78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రధాని అభినవ సర్దార్ నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా శనివారం మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్ మున్సిపల్ లింగోజిగూడెంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పుష్పార్చన చేయడం జరిగినది.
78వ స్వాతంత్ర దినోత్సవాలను పురస్కరించుకొని భారత ప్రధాని అభినవ సర్దార్ నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా యాత్ర నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా శనివారం మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్ మున్సిపల్ లింగోజిగూడెంలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పుష్పార్చన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మునుగోడు అసెంబ్లీ కన్వీనర్ దూడల భిక్షంగౌడ్, యాదాద్రి జిల్లా ఉపాధ్యక్షులు రమణగోని శంకర్, మున్సిపల్ అధ్యక్షులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి, రూరల్ అధ్యక్షులు చినుకని మల్లేష్ యాదవ్, దాసోజు భిక్షమాచారి, ఉడుగు వెంకటేశం గౌడ్, కాసుల వెంకటేశం, కట్టా కృష్ణ, మిర్యాల రవి, కడారి ఐలయ్య, కొండాపురం దుర్గయ్య, పర్ని అంజిరెడ్డి, బాతరాజు ప్రవీణ్, బాతరాజు లింగస్వామి, ఎర్రకోని శ్రీను, బాతరాజు గణేష్, బాతరాజు శివశంకర్, పర్లే మహేశ్వర్ రెడ్డి, ఎర్ర నరసింహ, బోసి కృష్ణ, ఎర్రగోని సత్యనారాయణ, పోలేపల్లి భాస్కర్ తదితరులు పాల్గొనడం జరిగింది.